Samruddi Vakyam.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులరా, ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. పరిశుద్ధాత్మ దేవుడు చేసే కొన్ని పరిచర్యలను మనము ధ్యానము చేద్దాం. ఈ పరిచర్యలు ఎవరిలో చేస్తారు? ముందుగా సేవకులమైన మన జీవితాల్లో చేస్తారు. అంతేకాకుండా రక్షణ పొందిన వారందరిలో చేస్తారు. అంటే మీ సంఘాల్లో ప్రతి ఒక్కరిలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ పరిచర్యలు చెయ్యాలి. ఈ పరిచర్యలు జరుగుటకు మీరు పూనుకోవాలి.
పరిశుద్ధాత్మ ద్వారా ఈ పరిచర్యలు మీ సంఘస్థుల్లో జరిగించాలి. అప్పుడేమైపోద్దండి? రక్షణలో ఉన్న ఆశీర్వాదాలన్నీ విడుదలవుతాయి. ఎందుకు? రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు విడుదల చేయు వారే పరిశుద్ధాత్మ దేవుడు. విడుదల చేసేది ఆయనే. ఏ పరిచర్యలు అవి తెలియకపోతే ఎలాగా రిలీజ్ అవుతాయండి? అందుకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు అనమాట. సో కనీసము ఒక 15 పరిచర్యలు ఉన్నాయి. The ministries of the Holy Spirit. ఆత్మ ఫలాలు వేరు. అది ఎక్కడుంది? గలతీ 5:20 ఉంటుంది. పరిశుద్ధాత్మ వరాలు వేరు. అవి ఎక్కడున్నాయి? రోమా తర్వాత అంతే, అక్కడికే ఆగిపోవాలి, ఇంకెక్కడికి వెళ్ళకూడదు. అన్నీ అక్కడే ఉన్నాయి. ఇవి పరిశుద్ధాత్మ పరిచర్యలు. మొత్తం 15 ఉన్నాయి. నేను ఇక్కడ మీకు ఒక 12 లిస్ట్ చేశాను. అందులో 9 నేను వర్ణిస్తాను, మిగతా 3 చివరిలో రాశాను. అవి మీరు ధ్యానించినందుకు టైం లేదు కనుక. ఓకే, చాలా పెద్ద అంశం. సో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చేసే మొట్టమొదటి పరిచర్య మనం చూద్దాము. ఆ నంబర్ 1 మీరు చూడండి, పరిశుద్ధాత్మ క్రొత్త జన్మ అనుభవము అనుగ్రహించును. పరిశుద్ధాత్మ దేవుడు చేసే పరిచర్యల్లో ఇది చాలా ప్రాముఖ్యమైన పరిచర్య, అత్యున్నతమైన పరిచర్య, ఎంతో ఆశీర్వాదకరమైన పరిచర్య. యోహాను 3వ అధ్యాయం 3వ వచనం మనం చూస్తే అక్కడ నికోదేముతో యేసు ప్రభు అంటున్నారు చూడండి. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్రొత్త జన్మ ఎవరిస్తారు? 6వ వచనం మీరు చూస్తే అక్కడ ఉంది చూడండి, శరీరమూలముగా జన్మించినది శరీరము, ఆత్మమూలముగా జన్మించింది. అక్కడ కింద కూడా అంటారు యేసు ప్రభు, ఆత్మ ఎటు వీచునో, ఎక్కడి నుంచి వస్తాడో ఎక్కడికి వెళ్తాడో తెలియదు. సో ఆ పరిశుద్ధాత్మ పని చేసినప్పుడు ఒక వ్యక్తికి క్రొత్త జన్మ అన్న అనుభవము వచ్చును. సో మీ పరిచర్యలో ఎన్నెన్ని సంవత్సరాలు చేశారో మీరు? క్రొత్త జన్మను గురించి బోధించిన వారు ఎంతమంది ఉన్నారో చేతి చూపించండి నాకు. ఓకే, చాలా తక్కువ మంది. కానీ సంఘ కాపరి చేసే పనిలో అతి ప్రాముఖ్యమైన పని క్రొత్త జన్మ గూర్చిన సందేశం ఇవ్వాలి. క్రొత్త జన్మ రక్షణ ఉన్నవారికా, రక్షణ లేని వారికా?
రక్షణ లేని వారికి. సో క్రొత్త జన్మ అన్నది ఒక రక్షణ సందేశం అన్నమాట. It is a salvation message. రెండే రెండు మెసేజ్లు మనం ఇస్తాం. రక్షణ లేని వారికి సువార్త ప్రకటిస్తాము, రక్షణ ఉన్న వారికి వాక్యాన్ని బోధిస్తాము. ఒకటేమో కెరుగ్మ అంటాము, రెండవదేమో డిడకే అంటాము. ఇది కెరుగ్మ, proclamation of the gospel. Fuller theological సెమినరీలో నేను డాక్టరేట్ చేసినప్పుడు యేసు ప్రభు సిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్తం, పునరుత్థానం అంతా కూడా అటోన్మెంటే. దాని ద్వారా యేసు ప్రభు రక్షణ పొందడానికి 5 మార్గాలు తెరిచారు. ఎన్ని మార్గాలండి? సో రక్షణ సువార్త అన్నది 5 సందేశాలు ఉన్నాయి. 5 messages are there. పెద్ద థీసిస్ అనుకోండి, దానిలోకి వెళ్ళిపోతే నేను కవర్ చేయలేను. ఆ 5లో ఒకటే మాత్రమే క్రొత్త జన్మ అనుభవం. మనమేమనుకుంటాము, సంఘములో ఉన్న వాళ్ళందరూ రక్షణ పొందారు అనుకుంటాము. పొందారా? ఎప్పుడు పొందుతారు? పొందినప్పుడు పొందుతారు. కరెక్ట్, బోధించాలి. నేను పుట్టుకతో క్రైస్తవ కుటుంబంలో పుట్టాను కానీ నాకు రక్షణ ఉంది అనుకుంటారు చాలామంది. అలాంటిది ఎక్కడా లేదు. సో రక్షణ అన్నది ఒక వ్యక్తిగత అనుభవం. అలాగే నికోదేము యేసు ప్రభు అంటున్నారు, అదొక క్రొత్త అనుభవం, వ్యక్తిగత అనుభవం అదనమాట. ఎవ్రీబడి సంఘములో ఎవరిని అడిగినా బాబు నీ రక్షణ గురించి చెప్పమంటే ఆ రక్షణ అనుభవాన్ని గురించి చెప్పగలిగిన వారై ఉండాలి. ఆ మాటకు వస్తే పాస్టర్లు కూడా చెప్పాలి. పాస్టర్లు చెప్పలేదనుకోండి చాలా పెద్ద ప్రాబ్లం అది. So everybody must be give a testimony about their salvation experience అంటుంది. ఓకే, సో ఈ రక్షణ సందేశాల్లో అతి ప్రాముఖ్యమైన సందేశము ఒక వ్యక్తి Yesu Kristu శిలువ ద్వారా తిరిగి జన్మించుట. అసలు చెప్పాలంటే ప్రియులరా, రక్షణలో ఒక వ్యక్తికి వచ్చే మార్పు క్రొత్త జన్మ ద్వారానే వస్తుంది.
క్రొత్త జన్మ లేనిదే మార్పు రాదు. అందుకే సంఘాల్లో కూడా మార్పు లేని వారు చాలామంది ఉన్నారు, నాయకులు ఉన్నారు, సేవకులు ఉన్నారు. మార్పు లేనందుకు ఇంకా పాత మార్పే, పాత జీవితమే, పాత అలవాట్లే, పాత అభిరుచులే, పాత విషయాలే జరిగినప్పుడు సంఘములో జీవముండదు, పాడైపోతుంది. సంఘం అంటేనే మార్పు. ఓకే, చూద్దాం. మరి యేసు ప్రభు ఈ క్రొత్త జన్మ ఎలా సాధించారు అని అంటే అక్కడ ఉంది చూడండి, 14వ వచనంలో యేసు ప్రభు అంటారు, అరణ్యములో మోషే సర్పమును ఏలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. అరణ్యములో ఇశ్రాయేలు ప్రజలు తప్పు చేసినప్పుడు భయంకరమైన సర్పాలు విడవబడ్డాయి. అప్పుడు దేవుడు ఏమన్నాడు? నువ్వు ఒక ఇత్తడి సర్పాన్ని చేసి ఒక కర్ర కట్టు. ఎవరైతే ఆ సర్పము ద్వారా కాటు వేయబడతారో ఆ ఇత్తడి సర్పాన్ని చూస్తే వారు బ్రతుకుతారు. అలాగే బ్రతికారు. ఇక్కడ ఏమంటున్నారు యేసు ప్రభు? నా సిలువను చూసిన ప్రతి ఒక్కడు కూడా బ్రతుకుతాడు. నా సిలువ యందు విశ్వసించు ప్రతి ఒక్కడు కూడా క్రొత్త జన్మ అనుభవం పొందుతాడు. ఇదనమాట కాంటెక్స్ట్. అక్కడ ఇత్తడి అన్నది దేవుని తీర్పుకు సాదృశ్యం. ఇత్తడి అన్నది దేవుని తీర్పుకు సాదృశ్యం. సో యేసు ప్రభు సిలువలో యేసు ప్రభు పాపానికి తీర్పు పొందారు. మన మీద వేయవలసిన శిక్ష పరమ తండ్రి యేసు ప్రభు మీద వేశారు. సో ఆ సిలువ అనగానే దేవుని తీర్పు, పాపానికి తీర్పు జరిగింది. ఆ తీర్పులో ఎవరు బలయ్యారు? యేసు. అదంట. కొత్త జన్మ కావాలన్న వారు ఏం చేయాలండి? ఎక్కడికి రావాలి? నా సిలువను చూడాలి. నా సిలువను చూడాలంటే నా దగ్గరికి రావాలి, నేనిచ్చే రక్షణ పొందాలి. సో ఆ సిలువ ద్వారా, పునరుత్థానము ద్వారానే ప్రియులరా ఒకరికి క్రొత్త జన్మ వచ్చును. సో క్రొత్త జన్మ అంటే అక్కడ మూడు మాటలు రాశానండి నేను. ఇది ఎంత అద్భుతమైన మార్పు మీరు చూడాలి. నంబర్ 1, క్రొత్త జన్మ అంటే ఆధ్యాత్మికంగా తిరిగి పుట్టుట. New birth is to be born again spiritually. ఇందాక చదివాం కదా 6వ వచనము, శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించింది ఆత్మ. ఒక వ్యక్తిలో యేసు ప్రభు శిలువ ద్వారా, ఆయన సాధించిన రక్షణ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా క్రొత్త జన్మ అంటే ఒక వ్యక్తి తిరిగి ఆధ్యాత్మికంగా పుట్టుట. అద్భుతమైన సత్యం. రక్షణలో ఆధ్యాత్మికంగా పుట్టకపోతే ఎవరన్నా ఆధ్యాత్మికంగా ఎదుగుతారా? ఎదగలేకపోవడానికి అది మూల కారణం అన్నమాట. First of all you must be born again spiritually. ఇక్కడ స్పిరిచువలీ అంటే ఈ మాట వినండి, ఒక వ్యక్తిలో ఉన్న ఆత్మ తిరిగి బ్రతుకుట. It is the rebirth of the soul in a person. ఎలాగా మనం చెప్తాం ఇది? ఆదామవ్వ ఎప్పుడైతే పాపం చేశారో దానికి ముందు వారికి దేవునికి ఆధ్యాత్మిక అనుసంధానం ఉండింది, వారి ఆత్మకు దేవునికి. ఎప్పుడైతే పాపం చేశారో అవుట్. కొత్త జన్మలు ఏమవుతుందన్న మళ్ళా ఒకని ఆత్మ దేవునితో మళ్ళా కలుస్తుంది. దాన్ని రికన్సిలేషన్ అంటుంది. అది మళ్ళా జీవాన్ని పోసుకున్నదన్నమాట. ఆత్మకు మళ్ళా మేల్కొల్పు వచ్చిందన్నమాట. చాలా ప్రాముఖ్యమైన రక్షణ అంటేనే ఈ ఆత్మ మీద ఆధారపడి ఉంటుందంతా. రక్షణలో ఉన్న విషయాలన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉంటాయండి? మన ఆత్మ. ఆత్మ సజీవంగా ఉంటే రక్షణ సజీవంగా ఉంటుంది. ఆత్మ సజీవంగా ఉంటే ఆశీర్వాదాలన్నీ వస్తాయి. ఇంకో మాట వినండి, మనకు దేవునికి కనెక్షను మన శరీరము ద్వారానా, మన మనస్సు ద్వారానా, లేకపోతే మన ఆత్మ ద్వారానా? ఆత్మకు అనుసంధానమైంది అక్కడ. దేవుడు ఆత్మ, మనలో ఉన్నది కూడా ఆత్మ. సో ఆ రెండు ఆత్మలు ఎప్పుడైతే వాటికి ఒక అంటుకట్టు ఉంటుందో, కనెక్షన్, అప్పుడు దేవునిలో ఉన్నవన్నీ ఆత్మలోనికి వస్తాయి, ఆత్మలో ఉన్నవన్నీ శరీరంలోనికి, మనసులోనికి, రక్షణ జీవితంలోనికి వస్తాయి. సో చాలా డీప్ ఇది. ఎవరు క్రొత్త జన్మ గురించి అసలు చెప్పడం లేదు, చెప్పినా ఈ విషయాలు ఎవడు చెప్పడు. ఉత్తగానే తిరిగి పుట్టు తిరిగి పుట్టు అని బోర్న విసిగిస్తారు, కానీ ఎలా తిరిగి పుట్టాలో, ఎందుకు తిరిగి పుట్టాలో, అందులో ఏమవుద్దో ఏం చెప్పరు. మీరు చాలా లోతైన విషయాలు వింటున్నారు. క్రొత్త జన్మ అంటే ఏంటంటే, నెంబర్ 1, ఆధ్యాత్మికంగా తిరిగి బ్రతుకుట, తిరిగి పుట్టుట. అక్కడి నుంచి స్పిరిచువల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి స్పిరిచువల్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఆ స్పిరిచువల్ జన్మే లేకపోతే స్పిరిచువల్ గ్రోత్ ఎలాగొస్తే చెప్పండి? రాదు. సో ఇదంతా ఏంటంటే, ఒకరిని మనము సువార్త చెప్పి క్రొత్త జన్మను గురించి చెప్పి, వినండి, ఇవన్నీ చెప్పి, ఇది తప్పకుండా ప్రాముఖ్యమైనది. రక్షణ పొందేవారు మీరు ముందుకు రండి అని వారిని పిలవాలి. ఆల్టర్ కాల్ అంటాం దీన్ని. బిల్లీ గ్రాహం గారు దీన్ని అద్భుతంగా చేసేవారు. చేస్తే మంచిదే, కానీ ఇప్పుడు ఎవడు చేయట్లే. కానీ ఎప్పుడు నేను మీటింగ్స్కి వెళ్ళినా లాస్ట్ డే అది తప్పకుండా చేస్తాను నేను. ఎంతమంది వస్తారో తెలుసా? దాదాపు అందరూ వచ్చేస్తారు. ఎందుకు? ఎవడు వినలేదు అప్పటిదాకా. ఆశ్చర్యం. అప్పుడు వారితో ఒక రక్షణ ప్రార్థన చెప్పించాలి, పశ్చాత్తాపంలోనికి నడిపించి ప్రార్థన చెప్పించాలి. దానికి ఒక మెట్లుంటాయన్నమాట. ఎప్పుడైతే అవన్నీ వారు చేస్తారో, ఆ ప్రార్థన చేస్తారో, వారి యొక్క లోపలున్న ఆత్మ తిరిగి బ్రతుకుతుంది, బయటికి కనిపించకపోయినా. నా సేవలో కొన్ని వేల మందిని నడిపించాను కొత్త జన్మలో. సో క్రొత్త జన్మ అంటే నంబర్ 1 ఏంటంటే లోపలున్న ఆత్మ తిరిగి జన్మించు. నంబర్ 2, క్రొత్త జన్మ అంటే లోపలున్న హృదయము తిరిగి జన్మించుట. తీతు 3:5 ఉంటుంది, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగు చేయట ద్వారాను మనలను రక్షించాను. వింటున్నారా? రక్షణ అంటే ఒక నూతన స్వభావము పొందుట, అంటే కొత్త హృదయాన్ని పొందుట. మరి ఆ కొత్త హృదయం ఎలాగొస్తుందండి? పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా. ఎప్పుడైతే మనం ముందుకు పిలిచి రక్షణ ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన చెప్పిస్తామో, యేసు ప్రభు ఏం చేస్తారో తెలుసా ప్రియులరా? తన శిలువ రక్తాన్ని ఆ హృదయం మీద ప్రోక్షించి ఆ హృదయానికి క్రొత్త జన్మ స్నానం చేపిస్తారు. అది పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే కొత్త జన్మ స్నానం చేపిస్తారు. మళ్ళా ఆ హృదయము బ్రతుకుతుంది. ఆ వ్యక్తిలోనికి అప్పటి వరకు ఏ హృదయం ఉంది? పాత హృదయం ఉంది. ఇప్పుడు ఏమొచ్చింది? ఒక కొత్త హృదయం వచ్చింది. మరి కొత్త హృదయం ఎందుకు ఇచ్చారు యేసు ప్రభు? ఆ క్రొత్త హృదయము ద్వారా దినదినము మారి దేవుని కొరకు బ్రతుకుటకు, Yesu Kristu స్వరూపంలోనికి ఎదుగుటకు. ఇవన్నీ చాలా డీప్ థింగ్స్ అండి. సో ఆ హృదయంకి ఒక శక్తి దొరికిందనమాట.
కొత్త హృదయంకి ఎప్పుడూ కూడా దేవునిలోకి మారుతుంది, దేవునిలోనికి ఎదుగుతుంది. పాత హృదయము కిందకి లాగేస్తుంది. కానీ ఎప్పుడైతే న్యూ హార్ట్ వచ్చేసిందో వినండి, ఆ వ్యక్తిలో అద్భుతమైన మార్పులు వస్తాయి. సంఘములో మార్పు లేకుండా ఇంకా వేషాలు వేసే వారందరికీ ప్రాబ్లం ఇదే, ఇంకా హృదయము మారలేదు. హృదయం మారితే ఎంత బాగుంటుందండి. సంఘాలు మారుతాయి, వివాహాలు మారుతాయి, కుటుంబాలు మారుతాయి, వ్యక్తిగత జీవితాలు మారుతాయి. ఒకసారి చాలా కాలం క్రిందట క్రొత్త జన్మను గురించి చెప్తే అక్కడ లోకల్ ఎమ్మెల్యే వచ్చాడండి. నిజంగా వారికి ఎంత గొప్ప అవగాహన, అతను యేసుప్రభుని అంగీకరించకపోయినా నేను చెప్పిందంతా రెండు మాటలు చెప్పాడు. అయ్యగారు ఏం చెప్పారంటే, ఇంతవరకు కొత్త జన్మ అంటే మనిషిలో ఉన్న పశువు పోయి మళ్ళా మానవత్వం రావడం అని చెప్పాడు. ఎంత గొప్పగా చెప్పాడు. మనిషిలో ఉన్న పశువు పోయి, పిశాచి పోయి, మళ్ళా మనిషి హృదయము మారడం, మానవత్వం రావడం. సో కొత్త జన్మ అనగా మీరు బోధించినప్పుడు హృదయము మారుట అన్న ఆ పాయింట్ మీరు తప్పకుండా చెప్పాలి. ఫస్ట్ది ఏంటండి? ఆత్మ తిరిగి జన్మించుట. రెండవది హృదయము తిరిగి జన్మించుట. మూడవది మనిషిలో ఉన్న మనస్సు కూడా తిరిగి జన్మించుట. It is the rebirth of the mind also. హృదయానికి మైండ్కి చాలా తేడా ఉంది. మనస్సు అని అంటే అది జ్ఞానం యొక్క కేంద్రం, తీర్మానాల యొక్క కేంద్రం. ఎఫెసీ 1:17 మీరు చూస్తే, మరియు మీ మనోనేత్రములో వెలిగింపబడినందున. ఏంటి మనోనేత్రాలు? మనో అంటే ఏంటి? నేత్రాలంటే కళ్ళు. మీ మనస్సు విప్పబడినందున, మీ మనసు తెరుచుకున్నందున. ఎప్పుడు తెరుచుకున్నది? రక్షణ. లూకా సువార్త 24వ అధ్యాయం 30-31 వచనాలు చదువుతున్నాను వినండి. లూకా 24:30-31. ఆయన వారితో కూడా భోజమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచి పెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. 45వ వచనం చూస్తే, అప్పుడు వారు లేఖములను గ్రహించున్నట్లుగా ఆయన వారి కన్నులు తెరచి. ఎంత బాగుంటుందండి. యేసు ప్రభు పునరుద్ధానం అయిన తర్వాత ఇద్దరు శిష్యులు అంతా అయోమయం, అంతా అయోమయం, అంతా అయోమయం, ఏం అర్థం కావట్లేదు.
అప్పుడు ఆయన ఒక రొట్టెను విరిచి, ఆ రొట్టె సిలువకు సాదృశ్యం, సిలువ శక్తికి సాదృశ్యం. ఆ సిలువ శక్తిని ఎప్పుడైతే విడుదల చేశారో వారు ఆయనను గుర్తుపట్టారే, వారి మనసులు కూడా తెరవబడ్డాయి. వారు మనసుల్లో కూడా అద్భుతమైన మార్పు వచ్చేసింది. ఇది రక్షణ అండి. ఈ రక్షణ, ఈ కొత్త జన్మ అది బోధించకపోయినా, దాని ద్వారా మరి మనుషుల్లో మార్పు రాకపోయినా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది. సో రక్షణ అంటే ఆత్మ యొక్క కొత్త జన్మ, హృదయము కొత్త జన్మ. మరి మనసుకి ఎందుకు కొత్త జన్మ? అదే మారు మనసు అన్నమాట. మారు మనసు పొంది సువార్త నమ్మండి అన్నారు. పాత మనసు ఏం చేస్తుంది? అంత పాతవే ఆలోచన చేస్తుంది. కొత్త మనసు ఏం చేస్తుంది? దేవుని ఆలోచన చేస్తుంది. కొత్త మనసు ఏం చేస్తుంది? దేవుని కొరకు బ్రతుకుటకు సాయం ప్రయాసపడుతుంది. పాత మనసుకు లోక జ్ఞానం ఉన్నది, కొత్త మనసుకు దేవుని జ్ఞానం ఉన్నది. కొత్త మనసుకు దేవుని జ్ఞానము గ్రహించే ఆ సామర్థ్యం ఉన్నదన్నమాట. సో ఇదండి. సో ఈ మూడు జరిగినప్పుడు వినండి మాట, ఒకరు క్రొత్తగా జన్మిస్తారు మాత్రమే, రక్షణలోనికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత జీవితాంతము కూడా ఈ మూడింటిలో మారుతూనే ఉండాలి. అది ట్రాన్స్ఫర్మేషన్ అంటామన్నమాట, శాంక్టిఫికేషన్ అంటాం. దినదినము ఆధ్యాత్మికంగా ఎదగాలి, దినదినము హృదయము దేవుని లక్షణాల్లోనికి మారాలి, దేవుని కార్యాల్లోనికి మారాలి, దేవుని చిత్తములోనికి మారాలి. అర్థమవుతుందా మీకు ఎంత లోతుగా చెప్తున్నాను? ఆ మనస్సు కూడా పాత మనసు పోయి కొత్త మనసు వస్తుంది. ఆ కొత్త మనస్సుతోనే ఒకడు దేవుని కొరకు బ్రతకగలుగుతాడు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే మొట్టమొదటి పరిచర్య ఒక వ్యక్తికి క్రొత్త జన్మ అనుభవము ఇచ్చుట. శరీరానుసారముగా జన్మించినది శరీరమును, ఆత్మానుసారముగా జన్మించున్నదే ఆత్మయునై ఉన్నది. కొత్త జన్మ అంటే తిరిగి పుట్టుట. సో మూడు రకాలుగా తిరిగి పుట్టుట అని చెప్పారు. నెంబర్ 1, మొదటిది ఏంటండి? ఆత్మలో తిరిగి పుట్టుట. నెంబర్ 2, హృదయములో తిరిగి పుట్టుట, పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా నూతన స్వభావం. మూడవది మనస్సులో తిరిగి పుట్టుట, మీ మనోనేత్రములు వెలిగింపబడినందున.
మనిషిలోనికి పరిపూర్ణమైన మార్పు ఈ మూడిటి ద్వారానే వస్తుంది. ఈ మూడిటి ద్వారానే వస్తుంది. మరి ఈ మూడు కూడా దినదినము దేనిలోనికి మారాలి? ఆత్మైన, హృదయమైన, మనసైనా. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుతున్నాం. మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది. నంబర్ 1, యేసు ప్రభువును గూర్చిన జ్ఞానము అందరూ కలిగి ఉండాలి. నంబర్ 2, సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. ఈలాగు నియమించెను మీకు నేను చెప్తాను. కానీ ఇక్కడేముందండి? క్రీస్తునకు కలిగిన సంపూర్ణత. దీన్ని ఏమన్నామంటే Yesu Kristu స్వారూప్యం, the image of Christ, the character of Christ. క్రొత్త జన్మ ఎందుకు? ఆత్మ తిరిగి పుట్టడం ఎందుకు? హృదయము మళ్ళా తిరిగి పుట్టడం ఎందుకు? మనసు మళ్ళా తిరిగి పుట్టడం ఎందుకు? ఈ మూడు కూడా జీవితాంతము ఒక వ్యక్తి మంచి ఆధ్యాత్మిక వ్యాయామాలతో దినదినము క్రీస్తు స్వారూప్యములోనికి ఎదుగుట. క్రొత్త జన్మ లేనిదే ఎవరు కూడా యేసు ప్రభు స్వారూప్యములోనికి ఎదగలేరు. సేవకులు, పాస్టర్లు ఎక్కువగా కొత్త జన్మను గురించి బోధించాలి. అది కూడా కరెక్ట్గా బోధించాలి. ఉత్తగానే తిరిగి జన్మించావా జన్మించావా నువ్వు నేను నెత్తి మీద సుత్తేసుకొని కొడితే వాడికి ఒక పడ్డంగా అర్థం కాదు, వాడు ఎక్కడ అలాగే ఉంటాడు. There must be clarity in what you are saying. కొత్త జన్మను గురించిన సందేశములో ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ ముందు మనకు ఉండాలి. ఆ క్లారిటీతో బోధించాలి. ఈ రకంగా 44 సంవత్సరాలు నేను సేవ చేశాను. ఎన్నెన్ని కూటాల్లో ఇలా చెప్తే, ఇంతాక అన్నాను కదా, ఒకరు కాదు అందరూ వచ్చారు ముందుకి. ఎందుకు? ఇంతవరకు వినలేదు వాళ్ళు. ఏదో క్రైస్తవ కుటుంబంలో పుట్టాం గనక నేను కూడా నాకు కూడా అంతా రక్షణ ఉంది అనుకుంటున్నారు. కానీ రక్షణ అంటే క్రొత్త జన్మ అని ఇంతవరకు ఎవడూ చెప్పలేదు వాళ్ళకి.
ప్రియులరా, ఇంతవరకు నేను మీకు ఇచ్చిన సందేశము ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాల కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రస్తుతములో నేను 5 భాషల్లో టెలివిజన్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. English, Telugu, Malayalam, Hindi and Tamil. లక్షల మంది వింటున్నారు. నెలకి ప్రియులరా 30 కార్యక్రమాలు ఈ 5 భాషల్లో అందిస్తూ ఉన్నాం. విపరీతముగా ఖర్చుతో కూడింది. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ చివరి దినాల్లో ఖచ్చితమైన సువార్త, నిర్దిష్టమైన దేవుని వాక్యం అందరూ వినుటకు మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందించండి. మీ కానుకలు ఇప్పుడు వస్తున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా ఈ కానుకలు ప్రతి నెల పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఇక్కడ వస్తున్న ఆ సెల్ నంబరు మీరు కాల్ చేసి ఏ రకంగా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగలరో ఆ రకంగా స్పాన్సర్ చేయండి. ప్రియులరా, కొన్ని లక్షల మంది జీవము గల వాక్యాన్ని విని యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందితే వారు పొందిన ఆశీర్వాదాలను బట్టి యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను ఆశీర్వదిస్తారు. మీ స్పందన కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941.